లోకపు పునాది లేనప్పుడు, భూమిని పుట్టింపక మునుపు, లోకపు పునాది లేనప్పుడు దేవుడు
దేవుడు యేసే దేవుడు, మన దేవుడు దేవుడు యేసే దేవుడు. హల్లెలూయా
హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా.
తరతరాలలో యుగయుగాలలో జగజగాలలో దేవుడు దేవుడు యేసే దేవుడు, దేవుడు దేవుడు యేసే దేవుడు.
ఆమేన్. సృష్టికి
శిల్పకారుడు, జగతికి ఆది సంభూతుడు,
సృష్టికి శిల్పకారుడు, జగతికి ఆది సంభూతుడు. దేవుడు దేవుడు యేసే దేవుడు, దేవుడు దేవుడు యేసే దేవుడు.
మన
హల్లెలూయా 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 హల్లెలూయా.
భూమిని పుట్టించకమునుపు, లోకపు పునాది లేనప్పుడు,
భూమిని చుట్టింపకమునుపు, లోకపు పునాది లేనప్పుడు, దేవుడు దేవుడు యేసే దేవుడు, ఆమేన్. దేవుడు దేవుడు యేసే దేవుడు. హల్లెలూయా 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 హల్లెలూయా. తండ్రి కుమార ఆత్మయు ఒకటైయున్న రూపము, తండ్రి కుమార ఆత్మయు ఒకటైయున్న రూపము. దేవుడు దేవుడు యేసే దేవుడు, మన దేవుడు దేవుడు యేసే దేవుడు. హల్లెలూయా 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 హల్లెలూయా. తరతరాలలో యుగ యుగాలలో జగ జగాలలో దేవుడు దేవుడు యేసే దేవుడు, మన దేవుడు దేవుడు యేసే దేవుడు. హల్లెలూయా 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 హల్లెలూయా.
వచ్చిన మీ అందరికీ కూడా యేసుక్రీస్తు వారి శుభనామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు మీ అందరినీ ఇంకొక పాట పాడతారు. కాయర్ అక్కడ ఉండండి, కాయర్ అక్కడే ఉండండి. ఇంకొక పాట పాడతా, ఎందుకంటే అన్నం భోజనం రెడీగా ఉంది. కాకపోతే ఏమైందంటే పాస్టర్స్కు ముందు భోజనం పెట్టి వీళ్ళని పంపిద్దాం, కన్ఫ్యూజ్ కాకుండా అని ఆపాము. దయతో ఇంకొక పాట ఉంటుంది, సహకరించండి. భోజనము తదనంతరం యూత్ ఎవరైతే ఉందో మీ అందరికీ కూడా ఒక క్విజ్ తయారు చేశాము. దానిలో మీరు పార్టిసిపేట్ అయ్యి దానికి జవాబు కనుక సరిగా రాస్తే మేము ఇచ్చిన ప్రతిదానికి కూడా 500 రూపాయల బహుమానం ఇచ్చి పంపిస్తాను కొంతమందికి. కాబట్టి ఎవరు కూడా భోజనం చేసి వెళ్ళిపోబాకండి, పోతే మీ ఇష్టం. సాయంత్రం సెషన్ మళ్ళీ రెండో సెకండ్ సెషన్ ఉంటుంది. యవనేచ్ఛలు అనే ఒక అంశం మీద, అంటే యవ్వనస్తుడికి ఏమేమి కోరికలు వస్తాయి, ఎందుకు వాడు పాపంలో పడిపోతాడు, ఎందుకు దేవుడికి దూరం అయిపోతాడు, ఎందుకు లోకానికి దూరం అయిపోతాడు అనే అంశం మీద మాట్లాడడానికి దేవుని దాసులు ఛత్తీస్గఢ్ నుంచి వచ్చారు.
5 5 సాంగ్ నెంబర్ చెప్పా. 5 5.
మరి దేవుని యొక్క పరిచర్యలో ఉండి వారి అనుభవాలు మీకు చెప్తారు. ఒక పర్యాయం జైలుకు వెళ్ళి వారిని కొట్టిన దెబ్బలు చూస్తే మీరు అనుకుంటారు, వామ్మో ఇంత ఘోరంగా కొడతారా పోలీసు వాళ్ళని. వెనక పక్కన కొడితే మొత్తం తోలంతా లేచిపోయింది. ఇగో వారి అనుభవాలు. అదే రకంగా యవనేచ్ఛల గురించి మాట్లాడతారు. అది అయిపోయిన వెంటనే క్విజ్ కాంపిటీషన్ ఉంటుంది. క్విజ్ కాంపిటీషన్ అయిపోయిన తర్వాత మీకు తెలిసిన ప్రశ్నలకన్నిటికీ జవాబు రాయండి. 100కి 100% ఎవరైతే పూర్తి చేశారో 1 2 3 4 కొంతమంది వ్యక్తులకి బహుమానం కూడా 500-500 రూపాయలు మీకు ఇస్తాం, సన్మానం చేస్తాము. కాబట్టి ఎవరు కూడా పోబాకండి. మంచి భోజనము, అందరికీ కావాల్సిన భోజనము, ఎంత తినాలంటే అంత తినంత భోజనం ఏర్పాటు చేస్తాము. తొందరపడవలసిన లేదు, వేస్ట్ చేయనవసరం. ఒకటి కాదు సార్, 4 సార్లు వెళ్ళండి చికెన్ వేస్తారు, 4 సార్లు వెళ్ళండి భోజనం పెడతారు. అంతేగాని వామ్మ దొరికిద్దో దొరకదని తొందరపడనవసరం లేదు. దయతో మీరందరూ కూడా సహకరించండి. కోయిర్ వారు మరొక పాట, మౌంట్ సీనాయి సంఘాన్ని.
తప్పిపోయిన నన్ను వెదకి రక్షించిన మంచి కాపరి నాకై ప్రాణమిచ్చితివే. తప్పిపోయిన నన్ను వెదకి రక్షించిన మంచి కాపరి నాకై ప్రాణమిచ్చితివే.